నమస్తే, welcome to hit T V. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ రఘుప్రియ గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే మేడం, బాగున్నారా
నమస్తే నాన్న. సూపర్ ఫైన్.
మేడం? అసలు సర్పదోషం అంటే ఏంటి? అసలు దోషం ఉందని ఎలా తెలుసుకోవాలంటారు?
Good question. అయితే సర్పదోషము, కాల సర్పదోషము, నాగశాపాలు.
ఉమ్, ఉమ్,
నాగశాపాలంటే మనకి దీపావళి సందర్భంలో ఆ పండగ అయిపోయిన తర్వాత నాగుల చవితి రోజు ఈ భక్తులందరూ కలిసి చాలా ఊకుమ్మడిగా వెళ్ళిపోయి లీటర్ల కొద్ది పాలు పోసేయటము, ఇలా చేసి ఆ ప్రాణాన్ని చంపినందువల్ల వచ్చిన శాపాలు.
ఉమ్, ఉమ్, ఉమ్,
తర్వాత లేదా అంటే వాళ్ళ కుటుంబీకుల్లో ఎవరైనా సరే, తాత ముత్తాతలు కావచ్చు, తండ్రులు కావచ్చు, కావాలని పాముల్ని, ఏ పామైనా సరే, నాగపామే కాదు, ఏ పాముల్ని చంపినా ఆ శాపాలు మొత్తం ఏడు తరాల వరకు అంటుకుంటాయి.
ఉమ్, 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 ఉమ్,
ఇవి నాగుల శాపాలు.
ఉమ్,
కాల సర్పదోషము, సర్పదోషము అంటే కనుక ఇప్పుడు వాటి గురించి చూద్దాము.
ఉమ్,
ముందుగా సర్పదోషం అంటే ఏంటంటే జన్మ కుండలిలో, అంటే ఒక వ్యక్తి యొక్క జన్మ కుండలి జాతకం రాయిస్తాం కదా, ఆ జన్మ కుండలిలో రాహు లేదా కేతు ఈ రెండు గ్రహాలు లేదా ఇతర గ్రహాలతో, అంటే ఈ రెండు గ్రహాలతో పాటు ఇతర గ్రహాలు ఏవంటే చంద్రుడు, సూర్యుడు కలిసి లగ్నంలో పంచమ భావంలో, అనగా స అంటే పిల్లలు సంతాన భాగంలో కనుక కలిసి ఉంటే అది సర్పదోషంగా మనం జాతకం చెక్ చేసుకుంటే తెలుస్తుంది.
అవును. ఉమ్, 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 ఉమ్,
అందులో దానిలో మనకి కనబడుతుంది.
ఉమ్,
అయితే వీళ్ళు కూడా దృష్టి కానీ, యుతి కానీ, లేదా పాపగ్రహాలతో సంయోగం చెందడం ద్వారా కూడా సర్పదోషాలు అనేవి ఆ జాతకుడికి తెలుసు ఉంటాయి.
ఉమ్, ఉమ్,
అది మన ప్రత్యేక జాతక పరిశీలన చేయించుకుంటే కనబడిపోతుంది.
ఉమ్,
తర్వాత అసలు ఇవి ఎందుకు వస్తాయి సర్పదోషము, కాలసర్పం అనేది ఎందుకు వస్తుందో తర్వాత చెప్తాను.
ఉమ్,
ముందు సర్పదోషం చెప్తాను.
ఉమ్,
ఇది ఎందుకు వస్తుంది అంటే కనుక గత జన్మలో నాగదేవతల్ని అవమానించడము. ఇప్పుడు మన చైనా, రష్యా దేశాల్లోనూ మనకి కూడా వైరస్ పాకింది.
అవును. ఉమ్,
పాముల్ని చంపేసి ఆ పాముల్ని కూడా వండి తినేస్తున్నారు.
అవును.
అది సరదాగా తినేందుకు బాగానే ఉంటుంది, కానీ పర్యవసానము చాలా దారుణాతి దారుణంగా ఉంటుంది.
ఉమ్,
కాబట్టి వాళ్ళు ఏదో పాటించారు, మనము అదే చేసేద్దామని చేస్తే కనుక పర్యవసానం కానీ ఆ పాపాలు కానీ అది అనుభవించడం చాలా కష్టం. నవ్వుతూ చేస్తూ ఏడుస్తూ అనుభవించడం అవుతుంది. అయితే ఈ జ గత జన్మలో పాముల్ని అవమానించడం కానీ లేదా చంపడం కానీ చేయడం వల్ల, లేదా వ్రతం చేస్తాను అని చాలా మంది అనుకుంటూ ఉంటారు, నేను నాగవ్రతం చేస్తాను అని అనుకుని ఆ వ్రతాన్ని ఉల్లంఘించడం వల్ల, ఈ మూడు కారణాల వల్ల ఏర్పడుతుంది మొదటిది.
ఉమ్, ఉమ్,
రెండవది ఏంటంటే గత జన్మలో సర్పదోషం ఉండి పరిహారం చేయించుకోక ఆ వ్యక్తి చనిపోతే మళ్ళా ఈ జన్మలో కూడా అదే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది.
ఉమ్. ఉమ్.
ఎప్పుడూ మన కర్మలు మన్ని వెంటాడుతూనే ఉంటాయి. శరీరం పోయినా కానీ ఆత్మను అంటిపెట్టుకుని ఏ జన్మైతే తీసుకుంటామో ఆ జన్మకి అంటుకుని ఉంటాయన్నమాట. దీనికి ఒక చిన్న చలోక్తిగా చెప్తాను.
ఉమ్.
ఇప్పుడు మనం కొత్త రంగు బట్టలు కొనుక్కున్నాము, అవునా?
ఉమ్.
కొత్త బట్టలు కొనుక్కున్న తర్వాత ఏదో రంగు విడిచే బట్టలు ఉంటాయిగా, డార్క్ ఎరుపు కానీ డార్క్ ఇవి కానీ, అవి ఏమవుతాయి, మనం కట్టేసుకుంటాము, మన చెమటకో లేదా తడిసో మనం ఆ బట్టలు వదిలేసినా కానీ మన శరీరం మీద ఆ రంగు అంటుకుపోయి ఉంటుందిగా.
అవును. ఉమ్. ఉమ్. అవును.
అప్పుడు మనకి ఏమనిపిస్తున్నారే, ఈ బట్ట రంగు వచ్చేసింది అనుకుంటాం.
ఉమ్.
ఆ బట్ట పోతుంది అది, కానీ రంగు అనేది మాత్రం శరీరానికి ఉండిపోతుంది.
ఉమ్. అవును.
మళ్ళా దాన్ని ఉతకడానికి వేసినప్పుడు ఆ బట్ట మరి ఇంకొక బట్టకు అంటుకుంటుందిగా.
అంటుకుంది.
ఇది మనకి నిత్య జీవితంలో ఉదాహరణ.
అవును.
అలాగే బట్ట అనేది ఈ శరీరం అయినప్పుడు, మచ్చ అంటుకునేది కర్మ అయినప్పుడు, అది ఎన్ని జన్మలు ఎత్తినా అది క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంటుంది.
ఉమ్.
దాన్ని కడిగేసుకోవాలి, కర్మని కానీ మచ్చని కానీ కడిగేసుకోవాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
కాబట్టి అలా కడుక్కోకపోవడం వల్ల ఏమవుతుందంటే మరుసటి జన్మకు కూడా అది ఆ పాపంతోనే పుట్టవలసి వస్తుంది.
ఉమ్.
తర్వాత ఏంటంటే మరి ఈ సర్పదోషాలు ఉన్నాయి అని మనకి ఎలా తెలుస్తుంది? జనరల్గా తెలియదు కదా.
ఉమ్. అవును.
అది ఎలా తెలుస్తుంది అంటే కనుక అంగవైకల్యంతో పుట్టడము, హ్యాండిక్యాప్డ్గా అంగవైకల్యంతో పుట్టడము, తర్వాత లేదా లేటుగా పుట్టటము, చాలా లేటుగా ఓ పదిహేను ఏళ్ళకో ఇరవై ఏళ్ళకో పుట్టటము, అది ఆ సర్పదోషం ఉన్నట్టుగా మనకు తెలిసిపోతుంది.
ఉమ్. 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 ఉమ్.
వివాహాలు కాకపోవడము, ఎన్నేళ్ళు వచ్చినా వివాహం కాకపోవడము, వివాహం చేసుకుందామన్న తలంపు రా రాకపోవడము, తర్వాత మానసిక అశాంతి, ఎన్ని ఉన్నా కానీ ఏదో లేదు అన్న అశాంతి, మానసిక ఆందోళన, ఇది కూడా ఒక కారణము.
ఉమ్. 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 ఉమ్.
నాలుగవది ఆర్థిక కష్టాలు ఎక్కువ వస్తుంటాయి.
ఉమ్.
అంటే సినిమా కష్టాలు అంటుంటామే, ఒకదాని మీద ఒకటి ఒకటి మీద ఒకటి వస్తూ ఉండడము, మన దగ్గర ఉన్నట్టుండి డబ్బులు మోసపోతూ ఉండడము, ఇలాగా అంటే డబ్బుకి చాలా ఇబ్బంది పడుతూ ఉండడము, అప్పుల మీద అప్పులు చేస్తూ ఉండడము, చేసిన అప్పులు ఎలాగా వదిలించుకోవాలో తెలియక అబ్స్కాండ్ అంటే పారిపోతూ ఉండడము, ఏదో ఒకటి అంటే ఈ తప్పుల నుంచి తప్పించుకోవడానికి తప్పుల మీద తప్పులు చేస్తూ ఉండడము, చెయ్యాలన్న ఆలోచన రావడము, ఇవన్నీ సర్పదోషానికి సంబంధించినటువంటి ఆ గుర్తులు అన్నమాట.
అవును. ఉమ్. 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 ఉమ్.
దీంతో పాటు అనుకోని ఆటంకాలు, మనకి ఏ పని చేసినా తొందరగా కాకపోవడము, ఆటంకాలు ఎదురవుతూ ఉండడము, నష్టాలు వస్తూ ఉండడము, ఇలాంటివన్నీ నా అది కూడా ఒక పాయింట్.
ఉమ్. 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 ఉమ్.
నాలుగోది. ఇంకా లాస్ట్లోది ఏంటంటే కుటుంబంలో ఎవరో ఒకళ్ళు మంచం ఎక్కుతూ ఉండడం, ఆ మంచం ఖాళీ అవుతుందనంగా ఇంకోళ్ళు ఎక్కి కూర్చుంటూ ఉండడము, అంటే ఆ మంచం ఎప్పుడు ఖాళీగా ఉండదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే అర్థం ఏంటంటే ఎప్పుడు అనారోగ్యంతో ఆ మంచం నిండుతూనే ఉంటుందన్నమాట.
ఉమ్.
పిల్లలో, పెద్దలో, నడివయసు వాళ్ళు, ముసలి వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఆ సమయంలో అనారోగ్యంతో ఉంటూ ఉండడం అన్నమాట.
ఉమ్.
ఇలాంటి కష్టాలు ఏదైనా, ఇలాంటి ఇబ్బందులు ఏ ఇంట్లో ఉంటాయో అవి తెలుసుకుని, మరీ అంత తెలుసుకోలేని వాళ్ళం కాదు కదా, అవి తెలుసుకుని సర్పదోషం ఏమైనా ఉందా అని చూపించుకుని పరిహారం చేసుకుంటే కనుక ఆ దాని నుంచి మనం తప్పించుకున్న వాళ్ళం అవుతాము.
ఉమ్. అవును. ఉమ్.
తర్వాత ఇలాంటివి చేసేటప్పుడు ఆ తప్పనిసరిగా వాళ్ళు ఏం చెబుతారు అంటే, ఇప్పుడు ఇవాళ రేపు చాలా మంది మాయగాళ్ళు వచ్చేసారు. ఎట్లా అంటే, మేము మీ సర్పదోషాలు వదిలించేస్తాము, ఇన్ని లక్షలు ఇవ్వండి, ఇన్ని కోట్లు ఇవ్వండి, ఏమీ అక్కర్లేదు.
అవును. ఉమ్.
చాలా చక్కగా మనకి దేవాలయాలు ఉన్నాయి.
ఉమ్.
ప్రేక్షకులకు చెప్తుంది ఏంటంటే, ఎవరి వల్లోనూ పడకుండా చక్కగా దేవాలయాలకు వెళ్ళండి.
ఉమ్.
కాళహస్తి ఉంది, శ్రీశైలం ఉంది, భగవంతుడు మనకి అన్ని ఏర్పాట్లు ఇచ్చాడు.
ఉమ్.
అక్కడికి వెళ్ళి అక్కడ పూజారుల చేత కానీ ఆ ఆలయంలో చేయించుకున్నట్టయితే, మేము ఇన్ని చేయించాము మాకు అవ్వలేదు అంటే మోసపోవడం మీ వంతు, కానీ మోసం చేసే వాళ్ళు ఎప్పుడూ రెడీగానే ఉంటారు.
ఉమ్. ఉమ్. అవును.
కాబట్టి విజ్ఞతతో మీరు దేవాలయంలోకి వెళ్ళి అక్కడ కాలసర్ప దోషానికి సంబంధించి సర్పదోషానికి సంబంధించిన పరిహారాలు చేయించుకుంటే కనుక ఈ ఈ జన్మకి ఆ సర్పదోషం నుంచి విముక్తి అయిపోవచ్చు అనమాట.
ఉమ్. బయటపడతారు. ఉమ్. ధన్యవాదాలు.
నమస్తే నాన్న.